మన ఈటీవీలో ప్రసారమయ్యే సీరియల్స్ అన్నీ straight forward serials, remake serials కాకుండా ఓన్ కంటెంట్తో సీరియల్స్ వస్తూ ఉంటాయి. కొన్ని వేరే లాంగ్వేజ్ నుండి డబ్బుడ్ సీరియల్స్ని కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే ఈటీవీలో అమ్మోరు అనే సరికొత్త సీరియల్ అతి త్వరలో రాబోతుంది. ఈ సీరియల్ మల్లెమాల ఎంటర్టైన్మెంట్స్ నుండి రాబోతుంది. మల్లెమాల ఎంటర్టైన్మెంట్స్ నుండి వచ్చే ప్రతి సీరియల్ సూపర్ హిట్ సీరియల్గా నిలుస్తుంది. ఇక అమ్మోరు సీరియల్ కూడా సూపర్ హిట్ సీరియల్గా నిలుస్తుంది అని తెలుస్తుంది. ఇక అమ్మోరు సీరియల్ టైమింగ్స్ కానీ ఈ సీరియల్లో ఎవరెవరు నటిస్తున్నారు అనేది ఇంకా రివీల్ చేయలేదు. అమ్మోరు సీరియల్ టైమింగ్స్ విషయానికి వస్తే ఈ సీరియల్ ఖచ్చితంగా ప్రైమ్ స్లాట్లోనే వేస్తారు. 8:30 PM, 7:30 PM, 8 PM ఈ టైమింగ్స్లో అమ్మోరు సీరియల్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ప్రస్తుతం 7:30 PM స్లాట్లో ప్రసారం అవుతున్న రంగుల రాట్నం సీరియల్ ముగిసే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అమ్మోరు సీరియల్ని 8 PM కానీ 8:30 PM స్లాట్లో టెలికాస్ట్ చేసి 7:30 PM స్లాట్లో బొమ్మరిల్లు సీరియల్ని కానీ మనసంతా నువ్వే సీరియల్ని వేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అమ్మోరు సీరియల్ ఏ టైమింగ్స్లో వస్తే మీకు బాగుంటుందని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.